సగ్గు బియ్యం సేమియా పాయసం సింపుల్ వేలా ఎలా చేయాలో చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా ఒక స్పూన్ సగ్గు బియ్యం తీసుకొని కడిగి అట్లా వాటర్ వేసి నానబెట్టరబ్బా. ఫస్ట్ సగ్గు బియ్యం నానాలి. ఇక అట్లా నానాక ఇక ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ని తీసుకొని వాటిని పీసెస్ లాగా కట్ చేయాలి. ముందుగా అట్లనే డైరెక్ట్ వేస్తే ఉడకవు డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించేటప్పుడు. ఇక అట్లా కిస్మిస్ కూడా తీసుకొని బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, వాటర్ మిలాన్ సీడ్స్ నేను తీసుకున్నా. ఇక వాటర్ మిలాన్ సీడ్స్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇక తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టి ఇక ఆ గంటెతోటి ఒక స్పూన్ ఉన్నర నెయ్యి వేసి ఇక ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ రానిచ్చిన అబ్బా బాదం పప్పు, జీడిపప్పుని. తర్వాత కిస్మిస్ని కూడా అట్లనే నెయ్యిలా ఇక అట్లా వేయంగానే ఉబ్బంగానే తీసేయరి. ఇక ఎక్కువసేపు వేయించితే మాడతాయి. ఇక అట్లా ఉబ్బినట్టు కాగానే తీసి పక్కన పెట్టి వాటర్ మిలాన్ సీడ్స్ అయితే వేసిన. వాటర్ మిలాన్ సీడ్స్ వేసేటప్పుడు మూత పెట్టి అమ్మటే, లేకుంటే చిల్లి మొత్తం పడుతుంది స్టవ్ చుట్టూ అదనమాట. ఇక అట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వాటిని కూడా తీసి పక్కన పెట్టి సేమియా అయితే వేయించుతున్నా అబ్బా. ఒక కప్పు బావు సేమియా అని అట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వేయించిన నెయ్యిలా అట్లా రాగానే పక్కన పెట్టి లీటర్ పాలు తీసుకొని ఇక అందులో అయితే మీ టేస్ట్కి తగినంత చక్కెర వేసుకోరబ్బా. నేనైతే ఒక ఐదారు స్పూన్లు వేసిన పెద్ద స్పూన్ తోటి. ఇక అట్లా వేసినాక ఇక ఆ పాలు ఆ సేమియా అవన్నీ అందులో పడనట్టు అనిపించి ఇక నెయ్యిలో వేయించిన పెద్ద గిన్నె ఉందిగా, ఆ గిన్నెలో ఆ సేమియా సగ్గుబియ్యం వాటర్ తీసేసి సగ్గుబియ్యం వేసి ఒక్క చక్కెర కరిగిన దాకా ఉంచి ఫస్ట్ ఇవన్నీ వేసి ఇక డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఒక్క ఐదు నిమిషాలు ఉడికిస్తే అదిరిపోయే సగ్గుబియ్యం సేమియా రెడీ అబ్బా.